హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో, నేనేం చేస్తున్నానో చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా ఫ్రెండ్స్. ఇది చింతపండు పులిహార అండి. ఈ పులిహార అంటే మా వారికి చాలా చాలా ఇష్టం. మరి దీని ప్రాసెస్ ఏమిటో తెలుసుకుందామా? అయితే రండి మరి. ఈ రెసిపీ రాని వాళ్ళు ఇంచుమించు ఎవరూ ఉండకపోవచ్చు. చాలామంది నాకంటే టేస్ట్గా కూడా చేయవచ్చు. అయితే నేను పులిహార చేసిన ప్రతిసారి మా వారు చాలా బాగుంది, ఎక్సలెంట్ అంటూ కాంప్లిమెంట్ ఇస్తారండి. అంతేకాకుండా మమ్మ చేస్తే పాశం బాగా కుదురుతుంది, నువ్వు చేస్తే పులిహార బాగా కుదురుతుంది అంటూ మా అత్తగారితో నన్ను పోలుస్తూ ఉంటారు. ఇక అంత కాంప్లిమెంట్ వచ్చాక మనం ఆగుతామా? అందుకనే నేను ఏ విధంగా పులిహార చేస్తాను అనేది వీడియో షేర్ చేస్తున్నాను, చూసేయండి మరి. ముందుగా చింతపండుని బాగా నానబెట్టుకొని గుజ్జుగా రసం పిండి ఆ చింతపండు రసాన్ని చిక్కగా వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా చింతపండు పులుసు గుజ్జుగా ఉడకబెట్టుకున్న తర్వాత దీనిని చల్లారబెట్టుకోవాలి. ఈ చింతపండు రసం గనక నిల్వ ఉంచుకునేటట్లయితే దీనిలో కొంచెం పసుపు, కొన్ని పచ్చిమిర్చి, కొంత ఉప్పు యాడ్ చేసి ఉడికించుకోవాలి. మనం వెంటనే పులిహార కలుపుకుంటున్నాం కాబట్టి నేను అవేమీ వేయలేదు. చింతపండు గుజ్జు ఉడకబెట్టుకున్న తర్వాత అన్నాన్ని పొడి పొడిలాడుతూ వండుకోవాలి. అన్నం పొడి పొడిగా ఉంటేనే పులిహార బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నం ఉడికించుకున్న తర్వాత వెడల్పాటి ఒక బేషన్ తీసుకొని మనం ఎంతైతే పులిహార కలుపుకోదలుచుకున్నామో అంత అన్నాన్ని ఆ బేషన్లో వేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, అన్నం బేషన్లో వేస్తుంటే ఆవిర్లు ఎలా వస్తున్నాయో. అన్నం ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ అన్నానికి పసుపు, చింతపండు రసం, ఉప్పు, ఆయిల్ అన్నీ పట్టించాలండి. అప్పుడే అన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఇక్కడ ఉప్పు కానీ చింతపండు రసం కానీ ఒకేసారి వేసేయకూడదు. ముందు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకున్న తర్వాత దాని టేస్ట్ చూసి సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఒకేసారి వేసేస్తే ఉప్పు కష్టం అవ్వచ్చు, లేదా మరీ పులుపు అయిపోవచ్చు. అందుకనే ఉప్పు పులుపు మాత్రం ముందు కొంచెం కొంచెంగా వేసుకొని అన్నానికి బాగా పట్టించిన తర్వాత అన్నం అంతా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గంటితో మిక్స్ చేసుకోండి. అన్నం మొత్తం పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఒకసారి ఉప్పు పులుపు రెండు చెక్ చేయండి. సరిపోతే ఓకే, సరిపోలేదంటే మరలా ఏం తక్కువైందో అది చూసుకొని కొంచెం ఉప్పు కలుపుకోండి. నాకైతే పులుపు తగ్గింది ఫ్రెండ్స్, అలాగే కొంచెం ఉప్పు కూడా తక్కువైంది. నేను మరి కొంత చింతపండు రసాన్ని మరి కొంచెం సాల్ట్ ఉప్పుని యాడ్ చేసి అన్నాన్ని బాగా కలుపుతున్నాను. మీరు కూడా ఈ విధంగా చేయండి.
ఓకే అండి, ఇప్పుడు మన రైస్కి ఉప్పు పులుపు కరెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. ఇక మనం పోపు పెట్టుకుందాం. ఏ కూర రుచైనా పులిహార రుచైనా సగం టేస్టు తాలింపులోనే ఉంటుంది, తెలుసా మీకు? ఎందుకంటే మనం ఎక్కువగా ఆయిల్ వాడకూడదు, ఆయిల్ ఫుడ్ తినకూడదు అంటాం కదా. కానీ పులిహార, బిర్యానీ ఇటువంటి వాటికి మాత్రం ఆయిల్ కంపల్సరీ ఎక్కువే వాడాలండి. అప్పుడే దానికి తగ్గ టేస్ట్ వస్తుంది. సరే, ఇక మనం పోపు కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి దానిలో ఎండుమిర్చి, పల్లీలు, తాలింపు గింజలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను పులిహారలో పల్లీలు ఎక్కువగానే వేస్తానండి, లేదంటే మా ఇంట్లో యుద్ధాలే జరిగిపోతాయి. మా పిల్లలు పులిహార పెట్టగానే దానిలో ఉన్న పల్లి గింజలు మొత్తం ఏరుకొని తినేసి, మమ్మీ నాకు అసలు పల్లీలే లేవు అంటారు. మళ్ళీ వాటికి వాళ్ళ కోసం వెతికి వెతికి వేయాల్సిందే. ఇక్కడ చూడండి, నేను ఈరోజు పులిహారలో ఇంగువ వేస్తున్నాను ఫ్రెండ్స్. చిటికెడంత ఇంగువ యాడ్ చేస్తే ఆ పులిహారకు మంచి టేస్ట్ వస్తుందండి. ఇక మన తాలింపు రెడీ అయిపోయింది. ఇక ఫైనల్గా కరివేపాకుని యాడ్ చేసి చిటపటలాడించి దింపి అన్నానికి కలిపేయటమేనండి. అదిగో మన పులిహార రెడీ ఫ్రెండ్స్. నేను పులిహార కలుపుతుంటేనే మరో పక్క నుంచి మా బాబు, మమ్మీ మా మిస్ గారికి కొంచెం తీసుకువెడతాను ఈరోజు, నాకు ఒక బాక్సులో పెట్టివ్వు అంటూ పక్క నుంచి చెప్తూ ఉన్నాడండి. నేను కూడా అంతేనండి. చిన్నప్పుడు మా అమ్మ ఇంట్లో ఏదన్నా వండితే మా టీచర్ గారికి తీసుకువెళ్తాను, మా సార్కి తీసుకువెళ్తాను అంటూ గొడవ చేసి మరీ పట్టుకెళ్ళేదాన్ని. అలా తీసుకెళ్ళినప్పుడు మా టీచర్ గారు thanks అని చెప్పి ఆ బాక్స్ అందుకున్నప్పుడు కలిగే ఆనందం కొన్ని కోట్లు ఇచ్చినా కొనలేమండి. మరి మీలో ఇలా ఎంతమంది టీచర్లకు తీసుకెళ్లే వాళ్ళు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me. ఉంటానండి. నేను మీ మహా, Mahathomuchatlu.